మీడియా పెద్దలకు, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి ఉద్యమ నాయకులు ముందుగా గొడ్ల మోహన్ రావు అన్న గారికి, అదేవిధంగా అన్న వెంకటేశ్వర్లు అన్న గారికి, అదేవిధంగా సీనన్న గారికి, అదేవిధంగా రాజేష్ గారికి, అదేవిధంగా కొమ్ము ఈ అసెంబ్లీ సమావేశాలలో కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ కూనంనేని సాంబశివరావు గారు అసెంబ్లీలో ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల స్థానిక రిజర్వేషన్లు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వాటిని అమలు చేయాలని చెప్పి అసెంబ్లీలో ప్రస్తావించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించడం జరిగింది. ఎమ్మెల్యే గారికి షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏజెన్సీ ప్రాంతం అనేది ఈ రాష్ట్రంలో సగభూభాగం. ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలకు స్థానికంగా రాజకీయ రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత లేకుండా జనరల్లో కలిపారు. అదేవిధంగా స్థానికంగా నివాసం ఉంటున్నటువంటి వాళ్లకు ఇండ్ల మీద హక్కు లేకుండా పోయింది. అదేవిధంగా ఏదైతే సాగు చేసుకుంటున్నటువంటి తరతరాల సాగు భూములకు, పోడు భూములకు ఆంక్షలు విధించి వాటికి కూడా హక్కు లేకుండా చేశారు. స్థానికంగా ఉండబడినటువంటి మరి అటెండరు, ఆయా, అంగన్వాడీ, సీపరు ఇలాంటి ఉద్యోగ నియామకాలు స్థానికంగా లేకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ హయాంలో స్థానికంగా ఈ అవకాశాలు లేకుండా మరి మమ్మల్ని జనరల్లో కలిపారు ఎస్సీ కులాలను. ఇది ఒక జిల్లాకు, ఒక మండలానికో పరిమితమైనటువంటి సమస్య కాదు, ఈ రాష్ట్రంలో సగభూభాగానికి సంబంధించినటువంటి సమస్య. ఉదాహరణకు ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి మహబూబ్నగర్, ఉమ్మడి ఆదిలాబాద్, ఏదైతే జిల్లాలు, మండలాలు వచ్చేసరికి 75 మండలాలు, సుమారు 10 లక్షల జనాభా కలిగినటువంటి ఎస్సీ కులాల సమస్య ఇది. ఈ సమస్యని ఈ ప్రభుత్వం పరిష్కరించే దశలో ఆలోచించాలి. అదేవిధంగా ఈరోజు ఏదైతే కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని గారు మాట్లాడారో ఆ విషయాన్ని ప్రస్తావించిన దాన్ని ప్రభుత్వం ఆలోచించి పరిష్కార మార్గం చూపాలి. ఆ విధంగా పరిష్కార మార్గం దొరికేంత వరకు, పరిష్కార మార్గం చూపించేంత వరకు ఎమ్మెల్యే గారు కూడా ఒక అడుగు ముందుకేసి ఏదైతే 2025 స్థానిక ఎన్నికలు రాబోతున్నాయో ఆ ఎన్నికల్లో కూడా 2014 ఆధారంగా నోటిఫికేషన్ ఇచ్చి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎస్సీ కులాలకు అమలు చేసే విధంగా బాధ్యతలు తీసుకుంటారని చెప్పి ఈ వేదిక నుంచి వెళ్ళి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఒక్క సమావేశంలో పాల్గొన్నటువంటి షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి ఉద్యమ నాయకులు ముందుగా మోహన్ రావు అన్న గారికి, అదేవిధంగా మరి మంద వెంకటేశ్వర అన్న గారికి, అదేవిధంగా సీనన్న గారికి, తమ్ముడు రాజేష్ గారికి, అదేవిధంగా కొమ్ము శ్రీరాములు గారికి, అదేవిధంగా వెంకట్రావు గారికి, అదేవిధంగా కర్లపూడి సుందర్రావు గారికి, అదేవిధంగా బల్లెం ప్రకాష్ గారికి, అదేవిధంగా కండె రాములు గారికి, అదేవిధంగా ఎనగంటి అర్జున్ రావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవటం కోసం మేము గ్రామ గ్రామాన విస్తృతంగా ముందుకు పోవటం కోసం కార్యాచరణతో ముందుకెళ్తాము.